పూర్వం ఒకప్పుడు బాగా చదువుకున్న ఒక పండితుడున్నాడు. గొప్ప పండితుడు, వేద విద్యలలో ఆరితేరినవాడు, సంస్కృత భాషలో ఆయనకు ఆయనే సాటి. అటువంటి వ్యక్తికి సహజంగా సంస్కారం ఉంటుంది. అతనికి తల్లి అన్న తండ్రి అన్న చాలా ఇష్టం. తండ్రి ఎప్పుడో పోయాడు, తల్లి మాత్రం అతనికి 30 ఏళ్ళు వచ్చాక పోయింది. అమ్మ పోగానే ఎక్కడి లేని బాధ కలిగింది అతనికి. నాన్నగారు పోయినా మా అమ్మ ఎంతో ప్రేమతో మమ్మల్ని దగ్గరకు తీసుకుని చదివించి సంస్కారవంతుల్ని చేసింది. తండ్రి లేని లోటు మా అమ్మ తీర్చింది. అమ్మలో అయ్యం చూసుకున్నాం, కానీ కరుణాస్వరూపిణి జ్ఞానస్వరూపిణి అయిన అమ్మ పోయింది అని కొంచెం బాధపడిపోయాడు ఆయన. కొంచెం అనడానికి వీల్లేదు, చాలా బాధపడ్డాడు. బుద్ధున్నవాడికి ఎవడైనా సరే ఉత్తమురాలైన తల్లి పోతే బాధ కలుగుతుంది. సహజంగా తల్లి ఎవరైనా పోతే బాధ కలుగుతుంది. అందులో అటువంటి తల్లి పోవటం వల్ల ఆయనకి దుఃఖం కలిగింది. బాగా చదువుకున్నాడు కనుక దుఃఖం నుంచి తేరుకుని, మా అమ్మ చితాభస్మాన్ని అస్థికలని గంగా నదిలో కలుపుతాను, గంగలో కలిపితే అమ్మకి మోక్షం వస్తుంది అని భావించి, అతను బాగా చదువుకున్న పండితుడు కాబట్టి అమ్మ చితాభస్మాన్ని ఎముకల్ని మూటగట్టుకున్నాడు. ఆ రోజుల్లో కాలినడకన ప్రయాణం అయ్యాడు. ఏదో గుర్రాలో ఏనుగులో ఎక్కి వెళ్ళడం ఇష్టం లేక, పల్లకీలో వెళ్ళడం ఇష్టం లేక కాలినడకన గంగానదికి వెళ్ళి గంగానదిలో ఇది కలిపేద్దామని ఉద్దేశం. అలా బయలుదేరుతూ బయలుదేరుతూ నర్మదా నదీ తీరంలో ఉన్న ఒక గ్రామం చేరాడు. అది నర్మదా తీరం అమరకంటక ప్రాంతం దగ్గర ఉన్న ఒక చిన్న పల్లెటూరు. ఇక్కడి నుంచి ఇంకా ఎంతో దూరం నడిస్తే అప్పటికైనా గంగా తీరానికి కాశీకి వెళ్ళగలడు. కాలినడకన వెళ్ళేవాళ్ళు ఏం చేసేవారు పూర్వం? ఎక్కడైనా ధర్మసత్రాలు ఉంటే సత్రాల్లో బస చేసేవారు. సత్రాలు లేని చోట ఆ ఊళ్ళో ఎవరైనా సంస్కారవంతులు ఉంటే వాళ్ళ అరుగుల మీద పడుకుని, ఏమండి మీ ఇంట్లో ఇంత ఆహారం పెడితే పెట్టండి అనేవారు. అవతల వాళ్ళు మంచివాళ్ళు అయితే అన్నం పెట్టేవారు. కొన్ని చోట్ల నిష్ఠాగరిష్ఠులు తమ పాత్రలు తామే పట్టుకు వెళ్ళేవారు కనుక వండుకోవడానికి సాయం చెయ్యండి అని అడిగేవారు. అవతల వాళ్ళు కూడా సాయం చేసేవారు. పప్పులు ఉప్పులు ఏవో ఒకటి ఇచ్చేవారు, వీళ్ళు వండుకు తినేవారు. ఇలా మజిలీలు చేసుకుంటూ ప్రయాణం చేయాలి. అలాగే ఈయన నర్మదా తీరంలో ఒక గ్రామం చేరాడు. అప్పటికి రాత్రి అయిపోయింది. ఊళ్ళో ఎవరు మంచివాళ్ళో ధర్మసత్రాలు ఎక్కడున్నాయో తెలుసుకునే ఓపిక లేదు. తిరిగి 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 ఉన్నవాడు ఈయన ఇక రాత్రిపూట ఏం మకాం వెతుక్కుంటాడు?
ఈయన కర్మయోగం వల్ల ఒకే ఒక్కిల్లు దొరికింది. ఆ ఇంటికి మాత్రమే అరుగుంది, పెంకుటిల్లు అది. ఆ పెంకుటిల్లులో చూరు ఉన్నది, చూరు దగ్గర అరుగుంది, బాగుంది అరుగు. ఈయన వచ్చి ఆ ఇంటి వాళ్ళని తలుపు తట్టి, ఏమండి ఏమండి, ఈ రాత్రికి అరుగు మీద పడుకుని పొద్దున్నే వెళ్ళిపోతానండి, ఈ చూరు కింద తల దాచుకోనివ్వండి అన్నాడు. ఆ ఇంటి ఆయన ఈ హనుమాన్ గడ్డ లాంటి వాడు, వాళ్ళ ఆవిడ కూడా అటువంటిది, పిల్లాడు రౌడీయే. మా ఇంటిలో ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు, అరుగు మీద పడుకుంటే అరుగు అరిగిపోతుంది, గెట్ అవుట్ అన్నారు వాడు. ఇంక ఇంటి ఆవిడైతే కర్రొచ్చుకొచ్చింది, ఎవడెవరా నువ్వు అరుగు మీద పడుకుంటావా, రాత్రిపూట ఒకవేళ మేము నిద్రపోతూ ఉంటే తలుపులు బద్దలు కొట్టి లోపలికి వచ్చి దొంగతనం చేస్తావేమో ఎవడికి తెలుసు అంది. నయ్యం ఇంకేదైనా అన్నావు కదా తల్లి, చూస్తూ చూస్తూ వేదం చదువుకున్న పండితుణ్ణి, పండిట్టు నీకు బ్యాండిట్లా కనపడ్డాడా? నేను కేవలం కాసేపు పడుకుని వెళ్ళిపోతానమ్మా, ఈ రాత్రి ఇంకో చోట వెళ్ళలేను, పైగా కొంచెం వర్షం పడేటట్టుందంటే ఎంతో బతిమాలుగా ఇంటి ఆయన ఏమన్నాడు, పడుకోవాలి, తెల్లవారుజామున 4 గంటలకల్లా వెళ్ళిపోవాలి, వెళ్ళకపోయావా పేడ నీళ్లు మొహాన కొడతానన్నాడు. చాలు చాలు 4 గంటకి లేచి వెళ్ళిపోతానన్నాడు. ఈయన అరుగు మీద పడుకున్నాడు. ఇంట్లోకి రానివ్వటం లేదు, అరుగు మీద పడుకోనివ్వటం లేదు. ఇంక వాళ్ళు అన్నం ఏం పెడతారు, మంచినీళ్ళు ఏమి ఇస్తారు? దాంతో మంచినీళ్ళు లేవు, తిండి లేవు, మలమల మలం ఆడిపోయాడు ఆయన, గిజగిజలాడిపోయాడు. ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా అనుకున్నాడు పాపం. ఈలోపు ఏం జరిగింది, కొంచెం ఆలస్యంగా వాళ్ళ అబ్బాయి బయటకు వచ్చాడు. అప్పటికి ఇంచుమించుగా రాత్రి ఈయన వచ్చేసరికి 7 అయ్యింది. వీళ్ళ అబ్బాయి 8 గంటల వేళ బయటకు వచ్చి ఆవు పాలు పితకడానికి వెళ్ళాడు. ఆవు పాలు పితకడానికి వెళ్ళే సమయంలో ఆవు దూడ ఒక చోట ఉంది, ఆవు ఇక్కడున్నది. దూడని తీసుకొచ్చి ఆవు దగ్గర వదులుతారు ముందు ఎప్పుడు కూడా పాలు పితికేవాళ్ళు. అప్పుడు ఏం చేస్తూ దూడ పొదుగు దగ్గర కొంచెం పొడిచి 2 చుక్కలు తాగగానే ఈ ఆవును బలాత్కారంగా వెనక్కి లాగుతారు. ఈ దూడ వల్ల పొదుగులోకి పాలు తొందరగా వస్తాయి, పొదుగు చేపడం అంటారు దాన్ని. అందుకని కుర్రాడు ఆవు దూడ కోసం వచ్చాడు, ఆవు కోసం వాళ్ళ నాన్న వచ్చాడు. ఈ కంగారులో ఆవు దూడ తండ్రి గారి కాలు తొక్కింది, ఆ ఇంటి యజమాని కాలు కసిక్కుని తొక్కింది. దూడ చిన్నదైనా గిట్ల గట్టిగా ఉంటాయి కదా, ఈ యజమాని కాలు కొంచెం నొప్పి పెట్టింది. వాడికి మండిపోయింది. దిక్కుమాలిన దూడ నన్ను తొక్కుతావుటే అని కర్ర ఒకటి తీసుకుని చిత్త కొట్టేశాడు పాపం దూడని. దూడ ఒళ్ళంతా తట్లు తెరిపోయాయి, చర్మం చిట్లిపోయింది, నెత్తురు వచ్చేసింది ఏకంగా అనమాట. పాప అది బాబోయ్ బాబోయ్ అని అంబా అంబా అని అరుస్తూనే వినిపించుకోకుండా కొట్టి పాలు తాగనివ్వకుండా దాని స్తంభానికి కట్టి బలాత్కారంగా తల్లిపాలు పితికేసి లోపలికి వెళ్ళిపోయాడు.
పాపం ఈ దూడ ఏడుస్తూ రాత్రి ఇంచుమించుగా 10 దాటిన తర్వాత అమ్మ అమ్మ నా ఒళ్ళంతా నొప్పులు, రక్తం కారిపోతుంది అని ఏడ్చింది. చిత్రం ఏమిటంటే ఆవులు అంబా అంబా అంటూ గోవుల భాషలో మాట్లాడతాయి. కానీ ఎవరూ లేరు గనక అందరూ నిద్రపోతున్నారు అనుకుని ఆ ఆవు దూడ మానవ భాషలో మాట్లాడింది. అమ్మా, ఇందాక యజమాని కాలు చూడక తొక్కాను చీకట్లోను, కంగారులో వాడు నన్ను లాగేస్తూ ఉంటే గొరగొర ఈడుస్తూ ఉంటే జారిపోయి తొక్కాను, కావాలని తొక్కలేదు, కానీ ఎంతలో కొట్టాడో చూడు, ఒళ్ళంతా చిట్లిపోయింది, నెత్తురు కారిపోతుంది అని ఏడ్చింది. ఆవు కూడా కన్నీళ్లు పెట్టుకుని, ఈ దుర్మార్గుడు చాలా కాలం నుంచి మనల్ని హింసిస్తున్నాడు, నువ్వు పుట్టని క్రితము నన్ను కొట్టి నా పాలన్నీ వాడేలాగాడు, నీకింత పూర్వం ఒక అన్నయ్య ఉండేవాడు, వాడిని ఈ దుర్మార్గుడే చంపాడు. పేరుకి వీడు విప్రుడే, కానీ వీడు కటికవాడు. ఇంటికి వచ్చిన బ్రాహ్మడికి అన్నం పెట్టకుండా అరుగు మీద కూడా ఉండనివ్వకుండా తిట్టారు ఆ దంపతులు. ఈ కుటుంబం మీద నాకు చాలా కాలంగా కసిగా ఉంది, కానీ ఏం చెయ్యను, ఏదన్నా చేద్దామంటే వాడు విప్రుడైపోయాడు, వాడిని చంపడం పాపం కదా అని ఊరుకుంటున్నాను. కానీ ఈరోజు నా కొడుకు అయిన నిన్ను ఎంత హింసించిన ఈ దుర్మార్గుడిని రేపు క్షమించను, రేపు ఏం చేస్తానో చూడను. కానీ దూడ కంగారు పడి, వద్దొద్దు, ఏ పాపం చేశామో ఇవాళ ఆవులమై పుట్టాము, పుట్టి చిత్రహింసల పాలవుతున్నాం, మళ్ళీ దౌర్భాగ్యుడో మంచివాడో చెడ్డవాడో వాడు విప్రుడే కదా, వాడిని చంపడం పాపం, వాడి జోలికి వెళ్ళొద్దండి. ఏం పర్వాలేదు, పాపం వస్తే పాపం నుంచి ఎలా బయటపడాలో నాకు తెలుసు అన్నది తల్లి. తెల్లవారుజామున ఈ బ్రాహ్మడు ఊరికి బయలుదేరుతూ, రే కొడుక పాలు పితకరా, పాలు నువ్వు పితుకుతూ ఉంటే చూచి అప్పుడు నేను ప్రయాణమై పెడతానన్నట్ట. మూట సర్దుకున్నాడు, వాడు వెళ్ళిపోవాలి. అందుకని మూట సర్దుకుని అరుగు మీదకి వచ్చి కొడుకు చేత పాలు పితికింపజేయాలి, వాడికి అలవాటు చెయ్యాలి, లేకపోతే భవిష్యత్తులో నేను వెళ్ళిన తర్వాత వాడు పాలు పితకడో, పితకపోతే పాలన్నీ దూడ తాగేస్తుందని వాడు ఉద్దేశం. అందుకని కొడుకుని పిలిచాడు, పాలు పితకన్నాడు. అప్పటికింకా అరుగు మీద పడుకున్నాడు ఈ మాతృభక్తుడు. అతను ఇంకా లేవకపోతే, ఏరా రాత్రి ఏమన్నావు, తెల్లవారుజామున లేచి వెళ్ళిపోతానన్నది, ఇంకా లేవలేదంటే, లేదండి కొంచెం ఒంట్లో బాగాలేదండి, అనుకోకుండా అమెరికా నుంచి రావడం వల్ల టైఫాయిడ్ లాంటి జ్వరం ఏదో వచ్చినట్టుంది, అందుకని మందులు వేసుకుంటున్నాను, లేవలేకపోయాను, ఒక్క పావు గంటలో వెళ్ళిపోతాను అన్నాడు. నిజానికి రోగం కాదు అక్కడ, ఆవు మాట్లాడిన మాటలు విన్నాడు. తెల్లవారాక ఇప్పుడు ఆవు ఏం చేస్తుంది, ఒకవేళ ఆవు ఏదన్నా చేస్తే దానికి పాపం వస్తే పాపానికి పరిహారం ఎలా దొరుకుతుందో చూడటం కోసమే ఆయన జ్వరం నటించాడు. సరే అన్నాడు వీడు. ఈలోపు కుర్రాడు బయటకు వచ్చాడు. వచ్చి దూడనిప్పి తల్లి దగ్గరికి తీసుకెళ్ళి తల్లి పాలు పెతకడానికి ముందు ఈ దూడ చేత పాలు తాగించడానికి ప్రయత్నించాడు. ఇంతలో ఆవు ఒక్కసారి పట్మని కట్లు తెంపుకుంది. కట్లు తెంపుకుని కొమ్ములతో వాడిని కసాపిస పొడిచి చంపేసి కాలి గిట్టలతో తొక్కి పత్తడి చేసి వాడు బాబోయేలోపు వాడిని చంపి దూడను తీసుకుని పరుగెట్టు అందిట.
ఈ తండ్రి గొల్లును గోలెట్టేశాడు. అమ్మ బాబోయ్, ఈ ఆవు నా కొడుకుని చంపేసింది, ఉపనయనమే ఈ యజ్ఞోపేతం ఉన్నటువంటి నా కుమారుని చంపేసింది బాబోయ్ అని అరుస్తూ ఈ ఆవు వెంటబడ్డాడు. కానీ ఆవు దొరకలేదు. ఆవు దూడతో మహావేగంగా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ యజమాని ఇంట్లో వాళ్ళు ఏడుస్తూ కూర్చున్నారు. ఇంక అక్కడ ఆ కథ మనకు అక్కర్లా. ఆ తర్వాత వాళ్ళ యజమాని ఏమైతే ఏంటి, వాడి పెళ్ళాం ఏమైతేనే మొత్తం మీద ఆవు పగ సాధించింది. ఈ అరుగు మీద ఉన్న ఆయన ఆవు దూకి పరిగెత్తడంతో చెంగు నేను దూకి పరిగెత్తడం మొదలెట్టాడు ఆవు వెంట. ఏంటి ఆవు ఏం చేస్తుందో చూడటానికి. తెల్లగా ఉన్న ఆవు ఈ బ్రాహ్మడి కొడుకుని పొడి చంపగానే నల్లగా మారిపోయింది, నల్ల కుక్కలా అయిపోయింది. అయినా వేగంగా పరిగెడుతుంది అది. ఈయన కూడా పాపం అంత పూర్వం రోజు చాలా నడిచినా టైఫాయిడ్ జ్వరం రాకపోయినా జ్వరం వచ్చినంత పని ఆయన నీరసంగానే ఉన్నాడు. అయినా సరే ఏం దొరుకుతుందో చూద్దాం, తీర్థయాత్రల మీద ప్రేమ వల్ల పాపం ఇంట్లో ఒంట్లో ఎలా ఉన్నా సరే కొంతమంది అలా ఓపిక తెచ్చుకుంటారు కదా పాపం, అలా ఓపికగా పరిగెత్తాడు. అందరూ చూస్తూ ఉండగా ఆకాశంలో దేవతలు చూస్తున్నారు. ఆ సమయంలో కొంతమంది తీర్థయాత్ర చేసేవాళ్ళు అక్కడున్నారు. తైర్థికులు చూస్తూ ఉండగా, ఈ బ్రాహ్మడు చూస్తూ ఉండగా నల్లగా ఉన్న ఆవు తన దూడతో పాటు అమరకంటక ప్రాంతంలో ఉన్న నర్మదా నదిలోకి దూకింది. దూకడంతో క్షణంలో నల్ల ఆవు తెల్లగా అయిపోయింది, దాని శరీరం స్వచ్ఛంగా మారిపోయింది. అంటే ఏమైందనమాట, మొత్తం బ్రహ్మహత్యా పాపం అంతా తొలగిపోయింది. వెంటనే పైనుంచి బ్రహ్మలోకం నుంచి బ్రహ్మదేవుడు ఒక దివ్య విమానం పంపాడు. గోమాత, విప్రుణ్ణి చంపడం పాపమే, కానీ అతడు చేసిన అపరాధం వల్ల వాడిని చంపావు, వాళ్ళ కుర్రాన్ని చంపావు, ఆ పాపం వల్ల నువ్వు నల్లగా అయ్యావు. ఈ ప్రాంతం త్రిమూర్తులం పరమ పవిత్ర ప్రాంతంగా నిర్ణయించాం. ఎటువంటి హత్యాపాపాలున్నవాడైనా ఈ అమరకంటక ప్రాంతంలో నర్మదా నదిలో స్నానం చేసినా దర్శనం చేసుకున్నా వారి సమస్త పాపాలు పటాపంచలైపోతాయి. ఆ విధంగా పాపాలన్నీ ప్రక్షాళన అయిపోయాయి. నువ్వు ఈ క్షణమే బ్రహ్మలోకమునకు రావచ్చు అని దివ్య విమానంలో ఎక్కించుకుని పట్టుకుపోయాడు. ఇదంతా ఎవరు చూశారు? తల్లి ఎముకలని చితాభస్మాన్ని గంగా నదిలో కలపడానికి వెడుతున్నటువంటి పార్షదుడనే బ్రాహ్మడు చూశాడు. వాడికి మతిపోయింది. వెంటనే పైనున్న బ్రహ్మదేవుడు వీళ్ళకి విమానం పంపాడు కదా ఆవుకి ఆవు దూడకి, అందుకని బ్రహ్మకి నమస్కరించి, బ్రహ్మదేవా, జీవితంలో నిన్ను చూడలేను అనుకున్నాను, చూశాను. మా అమ్మ చితాభస్మాన్ని ఎముకల్ని గంగలో కలపడానికి వెడుతున్నాను, ఇప్పుడు నన్ను గంగలో కలపమంటావా ఇక్కడ కలపమంటావా అని అడిగితే, నీ తెలివితేటలు గంగలో కలిపినట్టున్నాయి, ఇంకా నీకు అర్థం కాలేదా? కేవలం దర్శన మాత్రం చేతనే పవిత్రం చేసి దివ్యమైన నదము నర్మద, అందున ఇది అమరకంటకం, దేవతలకి కంటకులుగా ఉన్న రాక్షసులను కూడా నాశనం చేసి ఉపాసకులను అనుగ్రహించేటటువంటి దివ్యస్థలం. ఈ స్థలంలో ఈ నర్మదలో ఒక్కసారి స్నానం చేస్తే బ్రహ్మహత్యా పాపం పోయి ఆవు దూడ బ్రహ్మలోకానికి వచ్చాయి. మీ అమ్మ చితాభస్మాన్ని అందులో కలుపు, మీ అమ్మ శాశ్వతంగా బ్రహ్మలోకాన్ని పొందుతుంది అన్నాడు ఆయన. వెంటనే ఈయనకి గంగకి వెళ్ళలేదు.
వెళ్లకుండా ఏం చేశాడు వెంటనే ఈ చితాభస్మాన్ని ఎముకల్ని అక్కడ కలిపేశాడు. అందుకనే మనకి స్కాంద పురాణంలోనూ పద్మ పురాణంలోనూ ఒకే ఒక శ్లోకం, ఒకే విధాన శ్లోకం, మళ్ళీ ఆ శ్లోకంలో మార్పు లేకుండా రాశారు. ఏమని? త్రిభిః సారస్వతం తోయం సప్తాహేనతు యామునం సద్యః పునాతి గాంగేయం దర్శనాదేవ నార్మదం. సారస్వతం తోయం, సరస్వతీ నది యొక్క జలం, సరస్వతీ నది జలమును 3 రోజుల పాటు ముట్టుకుంటే, అనగా 3 రోజుల పాటు సరస్వతీ నదిలో స్నానం చేస్తే ఏ వ్యక్తి అయినా పవిత్రుడవుతాడు. అదే యమునా నదిలో అయితే సప్తాహేనతు, 7 రోజుల పాటు వరసగా యమునా నదిలో స్నానం చేస్తే వాడు పవిత్రుడవుతాడు. అదే గంగ అయితే సద్యః పునాతి గాంగేయం, ఒకే ఒక్కసారి స్నానము చేసినంత మాత్రం చేత గంగ పవిత్రులు చేస్తుంది. కాబట్టి గంగలో ఒక్కసారి స్నానం చేసినా చాలు, అది కూడా భక్తితో శ్రద్ధతో, వాడి ఏదో మొక్కుబడిగా చేస్తే ఉపయోగం లేదు. అదే నర్మద అయితే దర్శనాదేవ నార్మదం, నార్మదం అంటే నర్మదా జలముల యందు ఒకే ఒక్కసారి అలా చూస్తే చాలు, స్నానం కూడా చేయక్కర్లేదట. కేవలం దర్శనము చేతనే నర్మదా నది పవిత్రం చేస్తుంది. అంత గొప్పది నర్మద. అటువంటి నర్మద పుట్టిన స్థలం అమరకంటకం. ఆ అమరకంటకంలో ఎప్పుడైనా స్నానం చేయొచ్చు, ఎప్పుడైనా అక్కడ ఉండొచ్చు, చూడవచ్చు. కానీ శిశిర ఋతువులో దర్శనం వల్ల సమస్త పాపాలు ఆకులు రాలినట్టు రాలిపోతాయి. అదనమాట ఇందాక చెప్పమన్నమాట. చెట్ల ఆకులు శిశిర ఋతువులో గలగలగల రాలిపోతాయి. అలాగే మహాపాపములు నర్మదా నదిని ఆ కాలంలో అమరకంటకం దగ్గర చూడడం వల్ల తొలగిపోతాయి. అందువల్ల అపూర్వమైన అమరకంటక యాత్ర దాదాపు 25 సంవత్సరాల తర్వాత పెట్టాం మేము. 25 ఏళ్ళు అయింది నేను కూడా అమరకంటకానికి వెళ్ళి. ఈ మధ్యన వెళ్ళలేదు. కానీ ఈ మధ్యకాలంలో తెలుసో తెలియకో మనం కొంతమంది పరిపాలనలో ఉండవలసి వస్తోంది. కర్ణాటకలో ఒక దరిద్ర పాలన, ఇంకో ప్రాంతంలో మరొక దరిద్ర పాలన. ఏం చేస్తాం, రాహుగ్రహం మనల్ని పట్టి పీడిస్తున్నది. ఆ పాలనలో ఉన్నటువంటి వాళ్ళకి పాపాలు తెలియకుండానే వస్తాయి. ఈ పాప ప్రక్షాళనకి మనందరం కట్టకట్టుకు వెళ్ళాలి. కాకపోతే అమరకంటకం దగ్గర 200 మంది కంటే ఆర్గనైజ్ చేసే అవకాశం లేదని గుప్తా గారు గుప్తంగా చెప్పారు, భాస్కర శర్మ గారు ధర్మంగా చెప్పారు, మర్మంగా చెప్పారు, నర్మంగా చెప్పారు. అందుకని ఏం చేస్తున్నారు, చివర్లో వస్తే కుదరదు కనుక ముందు వచ్చిన వాళ్ళకి ముందు అని ఒక ప్రాతిపదిక మీద కేవలం 200 మంది మాత్రమే తీసుకెళ్ళగలుగుతారు. ఆ తర్వాత అయిపోయాక గురువు గారండి నేను 30 ఏళ్ళుగా మీ సేవ చేస్తున్నాను, నన్ను తీసుకెళ్ళండి అంటే నేనేం చేయలేను. అసలు ఈ మధ్య నేను ఎవరితో మాట్లాడే అవకాశమే ఉండడం లేదు కదా, అసలు నేను ఎవరినో నేనే మర్చిపోయాను. కోహం అని నన్ను నేనే ప్రశ్నించుకుంటే ఇప్పటికీ పూర్తిగా జవాబు రావడం లేదు.
అందువల్ల స్పర్శ కోల్పోయాం, భోజనం మర్చిపోయాం. అందున నా విఐపి రూములో 7 రోజులుంటే ఇహ సమస్తం మర్చిపోతాం. అటువంటి పరిస్థితుల్లో ఇక నన్ను రికమెండేషన్ అడగకుండా చాలా తొందరగా స్పందించండి అని పాప సంతోష్ గుప్తా గారు పుణ్యం కోసం మీకోసం పాపం ఆయన చెప్పమన్నారు. గోవిందా.